హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Sangeetha vlogs. కార్తీక మాసం విశిష్టత గురించి మనం చెప్పుకుంటున్నాం కదా. అందులోనే ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏమిటంటే కార్తీక పురాణం అండి. కార్తీక పురాణం బుక్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది కదా, అధ్యాయాల కింద ఉంటుంది అవన్నీనా. కార్తీక పురాణం బుక్కు చదివినా విన్నా లేకపోతే చదువు రాని వాళ్ళకి మనం చదివి వినిపించిన చాలా మంచిదండి. అందులోన మంచి చెడు రెండు ఉంటుంది. మంచి మనం తీసుకొని చెడుని వదిలేయాలి, అంటే ఆ చెడు నేర్చుకోకూడదు అని అర్థం అన్నమాట. అయితే నేను ముందే మీకు చెప్పాను, కార్తీక మాసం అంటే చిన్న దానికి కూడా పెద్ద ఫలితం, చిన్న పని చేసినా ఫలితం అనేది పెద్దగా ఉంటుంది. అది ఏంటి అనేది ఈ కార్తీక మాసం పుస్తకం చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుందండి. కన్యాదానం గురించి కూడా ఉంటుందండి ఈ పుస్తకంలో, మీకు తెలుసా? చదివిన ప్రతి ఒక్కరికి చాలా బాగా అర్థమవుతుంది. నేనైతే చాలాసార్లు పఠించానండి. ఈసారి అయితే నాకు వీలు కుదరక నేను పారాయణ చేయట్లేదు, కానీ కార్తీక పురాణం పారాయణ చేస్తే చాలా మంచిదండి. అసలు మనకి తెలియని విషయాలు ఎన్నో తెలుసుకోవచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.